నాలుగోది, మారు మనసు పొందండి అంటాడు. ఏంటిది? ఊరికన్నా మేము ఆల్రెడీ మారు మనసు పొందాము, మరలా మారు మనసు పొందమంటే ఇంకేం పొందాలి అని అనుకుంటారు చాలా మంది. లేదు లేదండి, రక్షణ పొందిన వ్యక్తి కూడా మారు మనసు పొందవలసిన పరిస్థితులు ఉన్నాయి. మనలో ఉన్న లోపాలను మనం తీసివేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి కదా. మనం మనం మన బ్రతుకులు ఎలాంటివి తెలుసా? అడ్డగీత. ఏంటిది? ఏది? అందరు అందరు నాకు తెలుసు, చెప్పండి, ఏంటిది మన బ్రతుకులు?
అడ్డగీత.
అడ్డగీత. అడ్డగీత అంటే అర్థం ఏంటి?
ఎన్ని గీతలు ఎన్ని గీతలు?
కాదండి, ఇప్పుడు చూపిస్తాను. ఆరు దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఆరు రాసి, ఇక్కడ మూడు రాసి, ఇక్కడ అడ్డగీత పెట్టాను. ఇప్పుడు దీన్ని ఏమంటారు మీరు?
మైనస్.
తీసివేత
తీసివేత.
కదా. అంటే ఇప్పుడు ఈ గీత గీత ఉండటం వల్ల ఏమైంది? అక్కడ అన్ని తీసివేతలే జరగాలి. అంటే మనం అడ్డగీత అడ్డంగా ఉంటాం. ఎట్లా ఉంటాం మనం? మన మాట కానీ మన ప్రవర్తన కానీ ఎట్లుంటుంది అంటే దేవునికి మనకి వ్యతిరేకంగానే ఉంటాం. అంటే ఆయన ఏదైతే చేయొద్దయ్యా అంటాడో దాన్నే చేసే వ్యక్తులుగా ఎలా ఉంటాం మనం? అడ్డగీతలా ఉంటాం. అంటే మనలో అన్నీ తీసివేసేయే తీసివేసేయే. అదే గనక యేసు ప్రభు చేసే గనక నువ్వు ఖచ్చితంగా చేయగలిగితే, ఇప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు కదా, ఏమని? ఆయన మీతో చెప్పినది అన్నాడు కదా, అవన్నీ మీరు చేస్తే ఎలా అవుతారో తెలుసా? ఈ అడ్డగీత కాస్త యేసు ప్రభు వస్తాడు మన దగ్గరికి. యేసు ప్రభు మన దగ్గరికి వచ్చినప్పుడు ఇలా అయింది. ఏది చూడండి ఒకసారి, ఇది ఇప్పుడు ఏమైంది అది కదా? అంటే కూడికలు ఇంకన్నీ కూడుకోవడమే, తగ్గవు. ఇంకా ఏంటి? ఇంకా తగ్గవు, ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఏంటివి అవి? తలంపులైనా, జ్ఞానమైనా, పరిశుద్ధతైనా, లేక పరలోకపు మేలులైనా. ఎప్పుడు ఈ అడ్డగీతకి యేసయ్య యాడ్ అయినప్పుడు మనం మనం అన్నీ కూడా పొందుకునే వ్యక్తులుగా ఉంటాం. మీకు అర్థమైందా ఇది? ఆ గీత ఎప్పుడు వచ్చిందో తెలుసా? దేవుడు చెప్పింది చేసినప్పుడు. ఆయన అంటాడు, నా యందు మీరు మీ యందు కాదక, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడగండి, మీకు నిశ్చయముగా దయచేస్తానంటే ఆయన చెప్పినవి మన దగ్గర ఉండాలి. మన దగ్గర ఉన్నప్పుడు అదేమైంది? తీసివేత కాస్త కూడికగా, ఆ కూడికగా మార్చబడినప్పుడు కూర్చుకోవడమే. ఇంకా ఆ కూడికగా నువ్వు ఉండి గనక అడిగితే పొందుకోవడమే, అప్పుడు పొందుకోగలుగుతాము. యేసు మాటలు మనలో లేకుండా, యేసు చెప్పినది నువ్వు చేయకుండా ఎంత ప్రార్థన చేసినా నువ్వు అడ్డగీతవేగా.
అంటే వాక్యముని విడిచిపెడుతున్నావుగా, అప్పుడు నువ్వు అడ్డగీతవేగా. అడ్డగీతలు ఇంకా తీసివేయాల్సినవి ఉండవు కానీ పొందుకునే ఏమి లేవుగా. అందుకే అంటున్నాడు మారు మనసు పొందండి. నాలుగోది ఏంటి? మారు మనసు పొంది ఇకనైనా దేవుడు మీతో చెప్పినది చెప్పినట్లు చెయ్యండి. చేసినప్పుడు ఏమైంది?